Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఇవి రెండు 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 పళ్ళ కోడలట. ఏ ఊరు మనది? వీరాపురం, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రేట్ ఎట్లా అంటున్నావు మళ్ళా? లక్ష ఐదు వేలు రేట్ చెప్తున్నాడు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగారు? తొంభై ఆరు వేలు అడుగుతున్నారట. నీవెంత అంటున్నావు మళ్ళా? లక్ష అయితే ఇస్తావు ఫైనల్గా. బావో పని పొడుచుకంతానికి ఏం లేదా? ఏం పేరు నీ పేరు? రామకృష్ణ అన్నట. ఫ్రెండ్స్, రైతా వ్యాపారం? వ్యాపారం చేస్తుంటావు. నెంబర్ చెప్పు ఒకసారి. తొమ్మిది ఐదు ఏడు మూడు ఎనిమిది ఐదు ఆరు ఏడు ఏడు ఆరు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రెండు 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 పళ్ళ కోడలట. మీకు నచ్చతగిన ఫైనల్గా లక్ష రూపాయలు అయితే ఇస్తారట. సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.